ఈరోజు మంత్రి నారాయణ గారికి చెడ్డ పేరు తెచ్చేదానికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదానికి కొంతమంది ఆఫీసర్స్ ప్రయత్నిస్తున్నారు. ఒప్పుకోము. నారాయణ గారికి చెడ్డ పేరు తేవాలంటే ఆనమ్మను దాటిపోవాలనే విషయం ప్రతి ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా. గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఆఫీసర్ నారాయణ గారు రూపాయి తీసుకోరనే విషయం Nellore లో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఇటువంటి పనులు చేసి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. పేద ప్రజలు ఎవరెవరు ఈరోజు లేఅవుట్లో సైట్లు కొంటున్నారు, అపార్ట్మెంట్లు కొంటున్నారు, ఎందుకు కొంటున్నారు? మీరు అప్రూవల్ ఇచ్చారు కాబట్టి. మీరేమన్నారు? గవర్నమెంట్ శాంక్షన్ అన్నారు. మిమ్మల్ని నమ్ముతున్నారు కదా పేదోళ్ళు, కొంటున్నారు కదా. మీరు చెప్పిన దానివల్ల మీరే దొంగతనం చేస్తే వాళ్ళ పరిస్థితి ఏందని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. కరెక్టా? ఒక ఇల్లు కొనుక్కోవాలంటే 20 ఏళ్ళు కష్టపడితే ఈఎంఐలు కట్టి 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 వాడి రక్తం కూడా పలసం పడిపోద్ది పాపం. అంత కష్టం ఒక ఇల్లు గూడు తెచ్చుకోవాలంటే. అటువంటి దాంట్లో కూడా మోసం చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, 10 నుంచి 15 రోజులు టైం ఇస్తున్నా, సుబ్బారావు సస్పెండ్ కావాలి. ఇంకొక 10 రోజుల తర్వాత ఇంకొక పెద్ద స్కామ్ తెస్తా నూడాలో. ఏమే 6 ఎకరాలు గవర్నమెంట్ భూమి లేఅవుట్ వేసేసి అమ్మేస్తారా? ఎవడబ్బా సొత్తు అని అంటున్నా. 6 ఎకరాలు ప్రైమ్ గవర్నమెంట్ ల్యాండ్ అడ్డగోలుగా కాగితాలు తెచ్చి లేఅవుట్లు వేసేసి 14 కోట్ల రూపాయలు సంపాదించింది విషయం నా తెలీదు అనుకుంటున్నారా? మా తెలీదు అనుకుంటున్నారా? అది కూడా బయట పెడతా. ప్రతి నూడాలో జరిగే ప్రతి ఒక్క స్కామ్ ఇంకొక 10 రోజుల్లో నా దగ్గర ఇన్నుండాయి. ఇదిగో మీ జాతకాలు, ఒక్కొక్క బుక్ చూడండి ఎంత ఉందో. ఇది ఒక బుక్కు, ఈ ఒక 2 బుక్కులు, ఈ 3 బుక్కుల్లో మీ NODA జాతకం, కార్పొరేషన్ జాతకం మొత్తం ఉంది. అన్నీ ఉన్నాయి. ఏదో ఆక్వా బోర్డు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. కొంచెం సమయం తక్కువైంది నాకు, నేను కొంచెం కొంచెం బిజీగా ఉన్నా. కరెక్ట్గా 10 రోజుల్లో NUDA next scam, corporation next scam కూడా మీకు బయట పెడతా.